సాగర్ గారు, ఒక అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోవాలి. అలాగనే ఒక అమ్మాయి ఏం డ్రెస్ వేసుకోవాలి, ఒక అబ్బాయి ఏం డ్రెస్ వేసుకోవాలి, ప్యాంట్ వేసుకోవాలా, దోతి కట్టుకోవాలా, లంగా కట్టుకోవాలా, లేకపోతే కోటి కట్టుకోవాలా, ఇట్లాంటి విషయాలు ఉన్నాయి. అలాగనే ఏం తినాలి, మీరు ఇంతకుముందు చెప్పారు మనిషి మాంసాహారి అని. శాకాహారులతో ప్రారంభమైన తర్వాత ఆటవిక జీవితంలో జంతువులతో పోరాడి మాంసాన్ని కూడా తినాల్సి వచ్చింది. ఏం తినాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఏ బట్టలు వేసుకోవాలి, ఏం తినాలి, ఇవన్నీ ఎవరు నిర్ణయిస్తారు?
వాస్తవంగా ఆ రోజు ఉండేటువంటి సమాజంలో ఆ రోజు భౌతిక పరిస్థితుల్లోకి వెళ్ళి అవి ఎవాల్వ్ అవుతూ వచ్చింది. ఆహారం అనేటువంటిది కూడా దాంట్లోకి వెళ్ళి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పిన ఇంతకు ముందు కేరళలో ఇప్పుడు బియ్యమే తింటారు, మన దగ్గర సన్న బియ్యం తింటారు, ఇక్కడ గోధుమలే తింటారు, రొట్టెలు. అక్కడ ఉండేటువంటి సమాజంలోకి వెళ్ళి ఎవాల్వ్ అక్కడ స్థిరపడుతూ వచ్చినటువంటి పరిస్థితి. ఈ రోజు ఏం చేస్తున్నారు, బట్టలకు సంబంధించినటువంటిది వీళ్ళు డిసైడ్ చేస్తారు, ఏ బట్టలు వేసుకోవాలి, ఎట్లాంటి బట్టలు వేసుకోవాలి, ఏది మన సాంప్రదాయం, ఏ ఆచ్ఛాదన లేకుండా. ఇప్పుడు కేరళలో ఇజవ కమ్యూనిటీ కొట్లాడినటువంటి దాంట్లో ఇప్పుడు సినిమా వచ్చింది.
ఎస్, నంగేలి.
అరే ఆచ్ఛాదన వేసుకునేటువంటి అవకాశం లేదు, ఆచ్ఛాదన వేసుకుంటే ఏంటి పన్ను వేసేవాళ్ళు, దానికి వ్యతిరేకంగా కొట్లాడినరు. ఇప్పుడు అదే మన సంస్కృతి, మన సనాతనం కాదు కదా. ఆ రోజు ధోతి కట్టుకున్నారు, ధోతి ఇప్పుడు లేదు, గోసి పెట్టుకున్నారు. మహాత్మా గాంధీ గారు గోసి పెట్టుకున్నాడు, ఆయన చదువుకున్నది బారిస్టర్ కావచ్చు.
అవును అవును,
ఇక్కడ బట్టలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు నా సమాజంలోనే, ఆ వేషధారణలో ఉన్నాడు.
ఆయన
గతంలో ఇప్పుడు మన తెలంగాణలో గోసిగుడ్డను ఎక్కువ మంది వ్యవసాయంలో ఉండేటువంటి వాళ్ళు గోసిగుడ్డతోనే వ్యవసాయం చేసిండ్రు. ఇప్పుడు అడ్వాన్స్ అయింది. ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళు అప్పుడప్పుడు అంటుంటారు, రైతులు సంఘ నాయకులు మీరు పంచ కట్టుకోవాలని. అసలు వ్యవసాయం చేసే వాళ్ళే ఈ రోజు గోసిగుడ్డ కట్టుకునేటువంటి పరిస్థితి లేదు.
పరిస్థితులు
ఎందుకని? ట్రాక్టర్లు వచ్చినాయి, హార్వెస్టర్లు వచ్చినాయి, అడ్వాన్స్ అయిపోయింది, టెక్నాలజీ వచ్చేసింది.
అంతే అంతే కదా.
కాబట్టి ఇప్పుడు ఆ రకమైనటువంటి అవసరం లేదు. అడ్వాన్స్ గా వచ్చిన తర్వాత అవసరం లేదు. నీవు ఇక్కడ ఇప్పుడు మన సౌత్ లో చీర కట్టుకుంటాం, నువ్వు అక్కడికి నార్త్కి వెళ్తే చుడిదార్ వేసుకొని ఉంటారు.
చూడిదారు వేసుకుంటారు.
ఏది భారతదేశ సంస్కృతి. ఇప్పుడు గిరిజన తెగలు ఉన్నాయి, ఆదివాసులు ఉన్నారు. ఈ రోజుకు వాళ్ళ వేషధారణ వేరుగా ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఒక దగ్గరగా ఉంటది. గిరిజనులలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వేషధారణ.
సో ప్రజలే నిర్ణయించుకుంటారు తప్ప ఇంకోళ్ళు ఎవరో నిర్ణయిస్తే ఇది కాదంటారు మీరు.
వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు బలవంతంగా, ఇట్లనే ఉండాలి, ఇది మా సాంప్రదాయము, ఇది మా సనాతన అనేటువంటి ప్రయత్నం చేస్తారు.
ఓకే
అది భారతదేశంలో సాధ్యం కాదు. ఇప్పుడు కేరళ వాళ్ళు ఉన్నారు అనుకో, లుంగి కట్టుకుంటారు.
ఓకే,
తమిళనాడు వాళ్ళు ఎందుకు కట్టుకుంటారు?
ఎస్,
వాళ్ళు సముద్ర తీర ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళకి అది కంఫర్ట్. కోట్ వేసుకోవాల్సినటువంటి అవసరం వాళ్ళకు లేదు.
లేదు.
మనం ప్యాంట్ వేసుకుంటున్నాం ఇప్పుడు. అంటే గతంలో అదే ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి దాంట్లో వచ్చిన టెక్నాలజీని కానీ
అట్లాగనే పలాంది తినొద్దని చట్టం కూడా చేస్తున్నారు.
పలాంది తినొద్దు అనేటువంటి వాస్తవంగా ఇప్పుడు చాలా మంది ఇక్కడ ఉండేటువంటి మేధావులు కూడా మాట్లాడారు. ఇప్పుడు నాగాలాండ్ ఉన్నారు అనుకోండి, వాళ్ళు కుక్కల్ని తింటారు. కుక్కల్ని తినేటువంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళు ఆ ప్రాంతంలో పెరిగిండ్రు. ఇప్పుడు కొద్దిమందికి చేపలు అసలు వాసనే పడదు, వాళ్ళు ఇక్కడ ఉన్న కొద్దిమందికి వాసన పడదు.
అదే వాసన పడదు.
చేపల్లోనే పెరిగి చేపలు తినేటువంటి వాళ్ళకి అది ఇష్టంగా ఉంటది.
బెంగాలీలకు చాలా ఇష్టం.
బెంగాలీలకు బ్రాహ్మణులైనా ఎవరైనా చేపలు వాళ్ళు ఇష్టంగా తింటారు. ప్రతి ఇంట్లో చేపలు పెంచుకునేటువంటిది కూడా భాగం ఉంటది. దాన్ని ఇప్పుడు వాళ్ళు కుక్కలు తింటే కుక్కలు కొద్దిమందికి అసహ్యం ఉండొచ్చు. అరే దాన్ని మనము బలవంతంగా రుద్దాల్సినటువంటి అవసరం లేదు.
కొందరు పశుమాంసం కూడా తింటారు.
పశుమాంసంలో కూడా రకరకాల పశువులు, పందులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. రకరకాల మాంసాలని వాళ్ళు పెరిగినటువంటి వాతావరణంలో వాళ్ళకి ఇష్టమైనటువంటి దాంట్లో, వాళ్ళ బాడీకి పడేటువంటి దాంట్లో. ఇప్పుడు ఇందులో కూడా కొద్ది మందికి అసలు పడనే పడదు అనుకోండి. ఇప్పుడు ఈ మధ్యలో వైద్యం పెరిగిన తర్వాత పలానా ఆయనకు చికెనే పడుతుంది, ఆయనకు మటన్ పడదు అని అంటున్నారు.
అవును,
ఇప్పుడు ఆయనకి మటన్ పడని ఆయన మటన్ తినడు,
డాక్టర్లు కూడా ఈ మధ్య మీరు ఎగ్గు తినండి, మీరు ఫిష్ తినండి, మీరు తినకండి అని కూడా చేస్తున్నారు.
వాళ్ళకి పడదు, పడనప్పుడు తినరు, వాళ్ళ శరీరానికి పడనప్పుడు తినరు. కాబట్టి దాని మీద నువ్వు బలవంతం చేసి చేయడం అనేటువంటిది ఏదైతే ఉందో అది నీవు అనుకోని నేను ఇట్లా ఉండాలని అనుకుంటున్నా. అసలు ఎవరు నీకు ఎవరిచ్చిండ్రు ఆ రైటు? అరే రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది. ఈ రాజ్యాంగము ఈ చట్టం పరిధిలో విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న ఆహార అలవాట్లు. ఇది విశాలమైనటువంటి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం ఇది.
మరి ఇప్పుడు.